దివ్యాంగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని కోరుతూ బాపట్ల పట్టణంలోని మున్సిపల్ కమిషనర్ని కలిసిన జనసేన పార్టీ దివ్యాంగుల జనసైనికుడు గోగన ఆదిశేషు మెమోరాండం సమర్పించారు. పట్టణం పరిధిలోని చదువుకొని ఖాళీగా ఉన్న దివ్యాంగులకు ఉద్యోగ ఉపాధి కల్పిస్తూ షాపింగ్ కాంప్లెక్స్లో 5% రిజర్వేషన్ కల్పించాలని కోరారు. ప్రభుత్వ కార్యాలయాల అన్నింటిలో దివ్యాంగులకు ప్రత్యేక ర్యాంపులు, ట్రై సైకిల్, వీల్ సైకిల్ ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మౌలాలి, వీర్రాజు, భాష తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఈరోజు మా యొక్క బాపట్ల పట్టణంలో బాపట్ల మున్సిపల్ కమిషనర్ గారిని కలిసి బాపట్ల పట్టణ పరిధిలో చదువుకొని ఖాళీగా ఉన్న దివ్యాంగులకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని, దాంతోపాటు షాపింగ్ కాంప్లెక్స్లో కూడా దివ్యాంగుల రిజర్వేషన్ అమలు చేయాలని, దానితోపాటు దివ్యాంగులు ఎవరైతే మన బాపట్ల మున్సిపాలిటీ పరిధిలో వ్యాపారం చేసుకున్నారో వారికి గుర్తింపు కార్డులు ఇవ్వాలని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారిని అడగడం జరిగింది. ఆయన దివ్యాంగుల పైన ఒక మంచి మనస్తత్వంతో ఆయన సరేనని చెప్పి ఆయన చెప్పడం కూడా జరిగింది. కాబట్టి మా యొక్క దివ్యాంగులకి ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో ఉన్న అధికారులందరూ కూడా పూర్తి స్థాయిలో సహకరిస్తారని చెప్పి ఇప్పుడు నిదర్శనం తెలిసిందని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారి ద్వారా ఆయన మాట్లాడిన దాన్ని బట్టి మరి కూటమి ప్రభుత్వంలోనే అధికారులందరూ కూడా దివ్యాంగులకి మరి మంచి చేస్తారని చెప్పి కానీ వారు అడిగిన వెంటనే వారి కోరికలు నెరవేరుస్తారని చెప్పి కూడా మాకు బాపట్ల మున్సిపల్ కమిషనర్ గారు చెప్పిన దాన్ని బట్టి మాకు అర్థమైంది అని చెప్పి కూడా మరి.